మృదు స్వభావి, నిగర్వి, కేంద్ర ప్రభుత్వంలో రెండు కీలక శాఖలకి సహాయ మంత్రిగా ఉంటూ కూడా ఎటువంటి దర్పం కానీ ఏమీ కూడా ప్రదర్శించకుండా ఒక సామాన్యుడిలాగా ఉండేటటువంటి వ్యక్తి. అందుకనే ప్రజలందరూ కూడా ఆయన్ని అభిమానిస్తారు, ప్రేమిస్తారు. కేంద్ర కేబినెట్లో మంత్రిగా ఉండటం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. ప్రతి ఒక్కరితో ఎంతో కలుపుగోలుగా ప్రేమగా ఉంటూ మరి కేంద్ర ప్రభుత్వంలో ఒక పక్కన భారీ పరిశ్రమలు, రెండో పక్కన ఉక్కు శాఖ, వీటన్నిటికీ వీటన్నిటికీ కూడా సహాయ మంత్రిగా ఉంటూ ఆనాడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని పోరాడి తెచ్చుకున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రాష్ట్రంలో ఉన్నటువంటి గత పాలకులు దాన్ని తెగనమ్మి రియల్ ఎస్టేట్ వ్యాపారంగా దాన్ని మార్చాలనుకుంటే ఈనాటి ఎన్డీఏ ప్రభుత్వం, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారంతో ఈ రోజున కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రిగా ఉంటూ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని నిలబెట్టారు. ఆయన దాదాపు 12,000 కోట్ల రూపాయల నిధులని విశాఖ స్టీల్ ప్లాంట్కి తీసుకువచ్చి మనందరం ఎంతో ఆందోళన చెందాం, మనం పోరాడి తెచ్చుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ ఏమవుతుందా అని. కానీ ఈ రోజున వర్మ గారి కృషి వల్ల, ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో ఆ స్టీల్ ప్లాంట్ని నిలబెట్టుకోగలిగాం. మళ్ళీ ఇవాళ అది అత్యద్భుతంగా ఇవాళ ఆ స్టీల్ ప్లాంట్ పనిచేస్తూ ఉంది, రాష్ట్రానికి గర్వకారణంగా నిలుస్తుంది. అటువంటి వ్యక్తి ఈ రోజున ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావటం నిజంగా కూడా మనందరం కూడా సంతోషించదగ్గ విషయం.